మా మిసెస్ పేరు మీద మూడు ఎకరాలు ల్యాండ్ కొనడం జరిగింది దండిపేట చెడ్లు దాన్ని కే ఫామ్ అప్లై చేసుకోవడానికి రెండు వేల ఇరవై రెండు ఆరో నెల పదో తారీఖున అప్లై చేశాము భర్ణీబాబు గారు డిటి భర్ణిబాబు గారు యాభై ఏడు సంవత్సరానికి ఆ రోజు ఇవ్వలేకపోయాము మళ్ళీ గత సంవత్సరంలో మళ్ళీ కదిలిస్తే డబ్బులు ఇస్తే కానీ చేయను అన్నాడు మళ్ళీ మూడు రోజుల కింద జరగడం అయింది మూడు రోజుల కింద మళ్ళీ కరవటం అయింది బర్నీ రోజు యాభై వేలు ఇస్తే చేద్దామన్నా చేసేద్దాం పట్టుకురావన్నాడు యాభై వేలు లేదు సార్ నా దగ్గర కలిసి ఒక వేలు ఇస్తానంటే లేదు ఒక యాభై వేలు ఇవ్వడం యాభై వేలు ఇవ్వండి ఏసీబీ అధికారులు కలవటం జరిగింది దాని వేరేగా ఈరోజు నేను ఏసీబీ జిఎస్పిని అండ్ భద్రాద్రి కొత్తగూడెం ఇన్ఛార్జ్గా ఉన్నాను నేను ఈరోజు చర్లా ఎంఆర్ఓ ఆఫీస్లో డిటి భర్ణిబాబు బీరవెల్లి బర్ణిబాబు ఒక ఫైల్ ప్రాసెస్ నిమిత్తం ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేశాడు ఆ యాభై వేల రూపాయలు డిమాండ్ చేశాడు ఆ అమౌంట్లో భాగంగా ఈరోజు ఒక ఇరవై వేల రూపాయలు ఆ కంప్లైంట్ ఇస్తుండగా రెడ్ హ్యాండ్గా ఏసీబీ వచ్చి ఈరోజు ఒక నేను పట్టుకున్నారు దీని వివరాల్లోకి వెళ్తే ఎట్లంటే ఇక్కడ ఆ బివెల్లి సారీ ఆ కర్ల రాంబాబు వాళ్ళ బిజినెస్ పేరు కర్షిక రాజమ్మ వాళ్ళకి ఒక మూడెకరాల రెండు కుంటలు భూమి ఉంటుంది వీళ్ళు నాన్ ట్రైబుల్స్ దగ్గర నుంచి ఆ భూమి కొన్నారు ఈ దాన్ని వీళ్ళు కే ఫామ్ కింద పట్టా చేయించుకోవడానికి ట్రైబ్ వన్ ఆఫ్ సెవెంటీ ఏరియా కాబట్టి ఆ కే ఫార్ కంటిన్యూ అవుతుంది అది అది ఓకే మేము వాళ్ళ డిపార్ట్మెంట్ తెలియజేస్తాం అది ఫర్దర్ యాక్షన్ అది కంటిన్యూ మామూలుగా నార్మల్గా జరిగిపోతూనే ఉంటుంది ఏ ప్రభుత్వ అధికారైనా ఫార్టీ ఎయిట్ అవర్స్ రిమాండ్ పీరియడ్ లో ఉంటే ఆటోమేటిక్ సస్పెండ్ అవుతుంది అది కోర్టులో అయితే ఈరోజు ఈ రోజు మేము ఆయన అరెస్ట్ చేసాము ఇప్పుడు వివరాలన్నీ మేము ఆయన్ని అసలు ఆ ప్రాసెస్ ఏంటి ఆ అప్లికేషన్ ఫార్మ్ ఉంది ఇదంతా మేము మా లో ఈ కమిటీ కంప్లీట్ అయిపోతుంది కంప్లీట్ అయిన తర్వాత ఆయన మేము మళ్ళీ రిమాండ్ నిమిత్తం మీ జడ్జి గారి ముందు హాజరు చేస్తాం అసైతే నెక్స్ట్ ఎల్ ఫామ్ వస్తే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి పాస్ పుస్తకాలు వస్తాయి కాబట్టి దాని కింద వీళ్ళు కే ఫామ్ కింద వీళ్ళు అప్లై చేసుకున్నారు ఈ చేసుకున్న క్రమంలో ఈ కే ఫామ్ ఆ ప్రాసెస్ ఫైల్ ప్రాసెస్ అయ్యి మళ్ళీ వాళ్ళకి ఎల్ అంటే అప్రూవ్ అయ్యేంత వరకు అది ప్రాసెస్ చేస్తానని చెప్పేసి మన భర్ణిబాబు బీరవెల్లి వెల్లి బాబు ఇక్కడ డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నారు చర్ల మండలంలో ఆయన ఒక గతంలో ఇన్ఛార్జ్ తహసీల్దార్గా కూడా ఉన్నారు ఆయన ఉన్నప్పుడే ఈయన ఫైలు ప్రాసెస్ చేస్తానని చెప్పేసి అప్లై చేసే తహసీల్దార్గా ఉన్నప్పుడే ఈ ఫైల్ ప్రాసెస్ చేస్తాను ప్రామిస్ చేశాడు మళ్ళీ మొన్న వెళ్ళి కలిస్తే ఒక ఫిఫ్టీ ఇస్తేనే ఆ ఫైల్ ఫర్దర్ నేను మూవ్మెంట్ చేస్తానని చెప్పేసి మళ్ళీ అతన్ని ప్రలోవ్ పెట్టేస్తే మళ్ళీ అతను డబ్బులు లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీ వారి నుంచి కలవడం జరిగింది మేము ఇమీడియట్గా మా టీం వచ్చేసి ఫర్దర్ ఆ రికార్డింగ్ ప్రాసెస్ ఏదైతే ఉందో అదంతా చేశాము దాంట్లో అతను లంచం డిమాండ్ చేసినట్టుగా క్లియర్గా ఉంది తర్వాత ఈ రోజు మళ్ళా అతను యాభై వేలు అడిగిన అమౌంట్లో ఈరోజు పేమెంట్ ఇవ్వడం కోసం అతను ఒక ట్వంటీ థౌజండ్ ఇస్తుండగా ఏసీబీ వారు వచ్చి రెడ్ హ్యాండ్గా పట్టుకున్నారు పంచుల సమక్షంలో ఇది ఏసీబీ సైంటిఫిక్ ఎవిడెన్స్ కోసం కలర్ టెస్ట్ చేయడం జరుగుతుంది ఈ కలర్ టెస్ట్లో కూడా క్లియర్ పింక్ కలర్ వచ్చింది అది కూడా సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రూవ్ అవుతుంది ఇంకోటి మేము మీ పబ్లిక్ అందరికి మేము విజ్ఞప్తి చేసేది అంటే ఏసీబీ ఇప్పుడు చాలా యాక్టివ్ గా ఉంది ఏసీబీ చాలా యాక్టివ్ గా ఉంది ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారైనా చట్టబద్దంగా వాళ్ళు చేయవలసిన పనికి వాళ్ళు చేయకుండా మిమ్మల్ని లంచడానికి డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నెంబర్ వన్ జీరో సిక్స్ ఫోర్ వన్ సెవెన్ వన్ జీరో సిక్స్ ఫోర్ ఈ నెంబర్కి మీరు కాల్ చేస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎనీ టైము మేము ఫోన్ కాల్ అటెండ్ అవుతాము మేము ఖచ్చితంగా మీ రెస్క్యూకి వస్తాము మీ వివరాలన్నీ గోప్యంగా ఉంచబడతాయి ఎవరికీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ అవన్నీ ఖచ్చితంగా మీరు ఈ నంబర్ని మీరు యూజ్ చేసుకోవచ్చు ఏ ఎవరు కానీ ఏ ప్రభుత్వ అధికారి కానీ కలిసి ఇవ్వద్దని మేము మరొకసారి విజ్ఞప్తి చెప్తున్నాము ఎవరిని మిమ్మల్ని అడిగితే కూడా ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయమని